Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేశాను ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే రాజ్ కావ్య బూత్ బంగ్లాకైతే వస్తారు. ఇదేంటండి శ్రీశైలం వెళ్ళబోతూ మధ్యలో ఇక్కడ ఎందుకు ఆపుతున్నారు అనగానే, అయ్యో కళావతి, నీతో నేను కొంచెం ప్రేమగా మాట్లాడాలనుకుంటున్నాను, పద పద అని చెప్పి లోపలికి తీసుకుని వెళ్తాడు రాజ్. ఇక కావ్యకి ఇక కళ్ళు మూసుకోమని చెప్తాడు. ఇక కళ్ళు మూసుకుని ఉంటే కావ్య ఇక కింద మోకాళ్ళ మీద I love you Kalavathi అని చెప్పి డైమండ్ రింగ్ అయితే చేతికి పెడతాడు రాజ్. ఇక ఒక్కసారిగా కావ్య సంతోషంగా ఇక రాజ్ వంక చూస్తూ ఉంటుంది. ఏంటండి ఇది అనగానే, నీ గురించి నేను చాలాసార్లు నా మనసులో ఎన్నోసార్లు చెప్పుకున్నాను కళావతి, ఈ మాట ఈరోజు బయటకు వచ్చింది అంతే. నువ్వు గనక నా పక్కన లేకపోతే నేను శూన్యం అంతే, ఈ రాజ్ జీరో అని చెప్పి అనగానే ఒక్కసారిగా కావ్య ఆశ్చర్యపోతుంది. ఇక వెంటనే ఏవండి అని చెప్పి పరుగు పరుగున వచ్చి రాజ్ని హక్ చేసుకుంటుంది. ఇక కావ్య రాజ్ చాలా ఆనందంగా ఉండగా ఇక ఒక పక్క నుంచి దొంగ అయితే ఇక రౌడీ అయితే కిల్లర్ వచ్చి ఇక కావ్యని చంపాలని దూరం నుంచి గురి పెడుతూ ఉంటాడు. కా కాల ఈ అమ్మాయిని చంపమని డబ్బు ఇచ్చింది కదా, ఈ అమ్మాయిని ఒక్కదాన్నే చంపాలా లేకపోతే పక్కనున్న వాడిని కూడా లేపేయాలా అని చెప్పి కాల్ చేస్తాడు. ఇంతలోనే ఇక యామిని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఏమైంది, చంపావా చంపావా అని చెప్పనగానే, అయ్యో మేడం, మీరు నాకు ఫోటో ఇచ్చి ఆ అమ్మాయిని చంపమన్నారు, బాగానే ఉంది, కానీ ఆ అమ్మాయి ఒంటరిగా లేదు కదా, వేరే కథంతో వాళ్ళ హుడ్బీ అనుకుంటా, వాళ్ళ హస్బెండ్ అనుకుంటా, ఇద్దరూ కూడా అల్లుకుపోయి ఉన్నారు. ఎవరిని షూట్ చేయాలి ఇప్పుడు? ఆమెను కానీ షూట్ చేస్తే పక్కనున్న ఆయనకు కూడా తగలచ్చు బుల్లెట్, అప్పుడు ఇద్దరు ఒకేసారి పోతారు, డబుల్ పేమెంట్ ఏమైనా ఇస్తారా అనగానే, రేయ్ ఈడియట్, ఇంకొకసారి నా రాజ్ని చంపుతానన్నావో నువ్వు ఎక్కడుంటే అక్కడికి వచ్చి నిన్ను చంపేస్తాను, జాగ్రత్త అనగానే ఒక్కసారిగా ఆ కిల్లర్ అయితే, అదేంటి మేడం అంత మాట అన్నారు అనగానే, మరి నేను నా రాజ్ జీవితాంతం కలిసి మెలిసి ఉండి బ్రతుకు జీవితం గడపాలనుకుంటున్నాం, నా రాజుని చంపేస్తావా, నిన్ను చంపమనింది ఆ పక్కన ఉన్న అమ్మాయిని అనగానే, అయ్యో మేడం, గురి చూసి నేను ఒంటరిగా ఉంటే చంపేసేవాణ్ణి, కానీ ఇద్దరు కలిసి ఉన్నారు కదా అనగానే, రేయ్ ఆ అటెండ్ ఓకే కాకపోతే అక్కడి నుంచి బయటికి రా, తర్వాతైనా ఒంటరిగా దొరుకుతుంది కదా అని చెప్పి అనడంతో ఇక అక్కడి నుంచి బయటపడతాడు ఆ కిల్లర్ అయితే. రాజ్ కావ్య ఇద్దరు కూడా చాలా సంతోషంగా మనసును విప్పి మాట్లాడుకుంటారు.
కళావతి ఎప్పుడు కూడా నా చెయ్యి వదలవు కదా, నా నుంచి దూరం అవ్వవు కదా కళావతి అనగానే, అదేం మాటలండి, నేనెందుకు దూరం అవుతాను, మీరంటే నాకు చచ్చేంత ప్రేమ, అందుకే కదా మీతో పాటే జీవితాంతం ఉండిపోకో ఉండిపోవడానికే వచ్చాను. మన ఇద్దరికీ వేసిన ముడి అంత తొందరగా తెగిపోదండి, మనిద్దరికీ ఆ భగవంతుడు బ్రహ్మముడి వేశాడు అని చెప్పి కావ్య కూడా రాజ్తో చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది. మొత్తానికైతే ఇక ఏమండి మనం శ్రీశైలం వెళ్ళాలనుకున్నాం కదా, ఇంకా టైం అయిపోతూ ఉంది అనగానే, అవునవును పద, నీకు సర్ప్రైజ్ ప్లాన్ చేశాను, సర్ప్రైజ్ నచ్చిందా కళావతి అనగానే, నచ్చడం ఏంటి, ఈ విషయం నా జీవితాంతం గుర్తుండిపోతుంది అని చెప్పి ఇక సంతోషంగా కావ్యరాజు అయితే కారు ఎక్కి శ్రీశైలం అయితే బయలుదేరుతారు. ఇక శ్రీశైలం వెళ్తూ ఉంటే వెనకాలే ఆ కిల్లర్ కూడా బయలుదేరుతాడు. ఇక వెళ్ళి కొండలు ఎక్కి మొత్తానికైతే ఇక శివుని దర్శనం ఇద్దరూ చేసుకుంటారు. ఇక కావ్య ప్ర మొత్తం కూడా ప్రదక్షిణలు చేస్తూ ఉంటే రాజ్ దూరంగా కూర్చొని కావ్య వంక చూస్తూ ఉంటాడు. ఈ కళావతి మొదట్లో నాకు ఎప్పుడు ఇంత అందంగా అనిపించలేదు, కానీ ఇప్పుడు మాత్రం ఎంత అందంగా అనిపిస్తుందో, అందుకే అనుకుంటా కావ్యపి కళావతి అని చెప్పి పిలుస్తాను అని చెప్పి ఇక తన మనసులో తను ఇక కావ్య గురించి దూరం నుంచి చూస్తూ చాలా మంచిగా మాట్లాడుకుంటూ ఉంటాడు రాజ్. మరొక పక్క ఇక అపర్ణ కాల్ చేస్తుంది. ఒరే రాజ్, ఎక్కడి వరకు వెళ్ళారు, దర్శనాలు అయ్యాయా అనగానే, అయ్యో మమ్మీ ఇప్పుడే దర్శనం అయ్యింది అనగానే, కావ్య ఎలా ఉందిరా అని చెప్పి అనగానే, కావ్య బాగానే ఉంది మమ్మీ అని చెప్పి అనగానే, ఏమోరా మీరు వెళ్ళినప్పటి నుంచి ఏంటో ఒక రకంగా అనిపిస్తుంది, అందుకే ఫోన్ చేశాను, నా కోడలు బాగానే ఉంది కదా అనగానే, అయ్యో మమ్మీ దేవుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తుంది అనగానే, ఒరే రాజ్, శ్రీశైలం దర్శనం శివుడి దర్శనం అయిన తర్వాత ఇక మీరు కులు మనల్లా వెళ్ళి మాకు మనవణ్ణో మనవరాలనో ఇస్తే చాలా బాగుంటుందిరా, లేదంటే మాత్రం నేను అస్సలు ఊరుకోను అనగానే, అయ్యో మమ్మీ మేము వెళ్తాం మమ్మీ, మీరు అనుకున్నది సాధించే వస్తాం సరేనా అని చెప్పి రాజు అయితే ఇక సిగ్గుపడుతూ ఫోన్ పెట్టేస్తాడు. ఇక కావ్య ప్రదక్షిణలు చేస్తూ ఒక్కసారిగా మూడు నాలుగు ప్రదక్షిణలు చేసిన మనిషి ఉన్న పలంగా ఇక కనపడదు. ఒక్కసారిగా రాజ్ చుట్టుపక్కల చూస్తాడు. కళావతి కళావతి అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటే కావ్య కనపడదు. ఇక చుట్టుపక్కల కళావతి కళావతి అని చెప్పి ఇక అటు ఇటు వెళ్తూ కళావతి ఏమైపోయావు కళావతి అని చెప్పి అంటూ ఉంటే ఒక్కసారిగా కావ్య వెనక నుంచి వచ్చి యాహూ అని చెప్పి కళ్ళు మూస్తుంది. ఒక్కసారిగా కావ్య రెండు చేతులు పట్టుకొని కళావతి నిన్ను అని చెప్పి అనగానే ఏమైందండి అనగానే, నీకేమైనా పిచ్చా, అసలు నువ్వు ఎక్కడికి వెళ్ళావు, నీ గురించి ఎంతగా నేను తిరిగానో తెలుసా, ఉన్న పలంగా నువ్వు కనబడపోతే నేను నా గుండె ఆగిపోయినంత పని అయింది, నువ్వు అసలు నీ గురించి నువ్వేమనుకుంటున్నావు అని చెప్పి ఇక కావ్య మీద గట్టిగా అరుస్తాడు రాజ్. లేదండి, నేను అదిగో కొబ్బరికాయ కొనడానికి ప్రసాదం కోసం వెళ్ళాను, ఇంతలోనే మీరు ఫోన్ మాట్లాడుతున్నారు కదా, మీకు డిస్టర్బ్ చేయడం ఎందుకని అనగానే, చాలే సంతోషించాం, పద ఇద్దరం కలిసి ఇక బయలుదేరదాం అనగానే, అయ్యయ్యో ఆగండి, నేను శివునితో పాటు ఆ భ్రమరాంబను కూడా దర్శనం చేసుకోవాలి అని చెప్పి అక్కడే ఉన్న అమ్మవారి విగ్రహాన్ని ఇక ప్రదక్షిణ కోసం వెళ్తుంది. ఇక వెళ్ళిన మనిషి సరే రాజు అయితే సరే నేను కూడా వస్తాను పదా అనగానే, ఏం పర్వాలేదండి నేను దర్శనం చేసుకుంటాను, మీరు ఆఫీస్ కాల్స్ ఏమైనా వస్తే మీకు ఇబ్బంది, మీరు కూర్చోండి అని చెప్పి ఇక వెళ్ళడంతో రాజ్ ఇక అక్కడే కూర్చొని ఇంతలో శృతి ఫోన్ చేస్తూ ఉంటే ఏదో డౌట్కి దానికి క్లారిఫై చేస్తూ ఉంటాడు. ఒక్కసారిగా కావ్య కనపడదు. ఇక రాజ్ ఒక్కసారిగా కళావతి ఏంటి కనిపించట్లేదు అని చెప్పి అనుకుని మళ్ళా ఏదో ఆట పట్టించడానికే మళ్ళా నాకు ఆ రకంగా చేస్తున్నట్టుంది, ఈసారి భయపడను, లేదంటే ఇంకా ఇలాగే ఏడిపిస్తూ ఉంటుంది అని చెప్పి ఇక అలానే అలానే ఉండిపోతాడు. ఇక కావ్య ఎంతకి కనిపించకపోయేసరికి ఒక్కసారిగా చుట్టూ అందరూ వచ్చి గుమిగుడిపోతారు. ఏమైందబ్బా అని చెప్పి రాజ్ పరుగు పరుగున వెళ్తాడు. ఇక వెళ్ళగానే కావ్య కింద రక్తం మడుగుతో కింద పడిపోయి ఉంటుంది. ఒక్కసారిగా రాజ్కి ఫీజులు ఎగిరిపోతాయి. కళావతి అని చెప్పి పరుగు పరుగున వెళ్ళి కళావతి కళావతి ఏమైంది ఏమైంది నా కళావతికి అనగానే, ఎవరో ఏమో బుల్లెట్ అయితే బాగా దిగినట్టుంది, అందువల్లే ఈమె కింద పడిపోయినట్టుంది, బ్రతుకుందో చనిపోయిందో అనగానే అక్కడ ఉన్న వాళ్ళ మీద చాలా సీరియస్ అవుతాడు రాజ్. ఏయ్ ఎంత ధైర్యం, కళావతి చనిపోయిందంటావా, నా కళావతి నా కళావతికి ఏం జరగదు అని చెప్పి ఇక భుజం మీద వేసుకొని రాజ్ కారులో వేసి అక్కడే ఇక ఎమర్జెన్సీ హాస్పిటల్లో జాయిన్ చేస్తాడు రాజ్. ఉన్న పలంగా రాజ్కైతే ఇక ఏం చేయాలో అర్థం కాదు. కళావతి కళావతి అని చెప్పి ఏడుస్తూనే ఉంటాడు. ఇంతలోనే ఈ విషయం దుగ్గిరాల కుటుంబానికి తెలిసిపోతుంది. ఒక్కసారిగా కుటుంబం ఉలిక్కి పడుతుంది. ఇక అపర్ణ, సుభాష్, ఇక ఇందిరాదేవి, అపర్ణ అందరూ కూడా బాధపడుతూ కావ్యకి యాక్సిడెంట్ అయిందంట, కావ్య చావు బతుకుల్లో ఉందంట, అత్తయ్య కావ్య కావ్యకి ఏమీ అవ్వకూడదు అత్తయ్య అని చెప్పి ఇక అపర్ణ ఏడుస్తూ ఉంటుంది. ఇక రుద్రాణి అయితే ఆ విషయం విని ఎంతగా సంతోషపడుతుందంటే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఉన్న పలంగా ఇక ఈ కావ్య చచ్చిపోవడానికి కారణం ఏంటో కానీ ఆ దేవుడు ఉన్నాడు రా రాహుల్ ఉన్నాడు అనగానే ఇక వెంటనే స్వప్న, అప్పు అందరూ కూడా ఇక కావ్య గురించి తెలిసి అందరూ బాధపడుతూ హాస్పిటల్కైతే బయలుదేరుతారు. హాస్పిటల్కి వెళ్ళగానే కావ్యకైతే వెంటిలేటర్ మీద పెట్టి ఎమర్జెన్సీ వాళ్ళు ఎవరిని వెళ్ళనివ్వకుండా అందరినీ హాస్పిటల్ బయటే ఉండమంటారు. ఇక రాజ్ పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది. ఒకవైపు రాజ్ ఏడుస్తూ ఎవరితో మాట్లాడ్డు, ఉన్న పలంగా అలానే ఉండిపోతాడు. కళ్యాణ్ అయితే అన్నయ్య అన్నయ్య వదినకి ఏమీ అవదన్నయ్య, అన్నయ్య ఏంటన్నయ్య ఏమీ మాట్లాడవు, అసలు ఏం జరిగింది అన్నయ్య, వదినకి ఎవరన్నయ్య శత్రువులు ఉన్నారు, వదిని కాల్చి చంపే అంత పగ ప్రతీకారం ఎవరికి ఉంటుంది అన్నయ్య అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే ఏడుస్తూ ఉంటాడు. మరొక వైపు అప్పుకైతే చాలా బాధ అనిపిస్తూ మరొక వైపు ఇక అన్ని విషయాలు ఇక తెలుసుకోవడానికి ఎంక్వైరీ మొదలు పెడుతుంది. ఇక గుడి చుట్టుపక్కల ప్రాంగణం మొత్తం కూడా ఇక పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసి ఎవరు వచ్చారు ఎవరు వెళ్ళారు అని అన్నీ కూడా ఎంక్వైరీలు జరుగుతూ ఉంటాయి. రాజు మాత్రం ఇక షాక్లోనే ఉండిపోయి కావ్య ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు కావ్య నార్మల్ అవుతుందా అని ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంతలో రాజ్ ఇంతలో డాక్టర్ అయితే బయటికి వచ్చి బుల్లెట్ గాయం ఇక గుండెల్లోకి దిగలేదు, తనకి ఇక ప్రమాదం అయితే తప్పింది, ఇక కానీ చాలా రోజుల వరకు తను నార్మల్ మనిషి అయ్యే వరకు తనని కొంచెం కంట్రోల్గా ప్రేమగా చూసుకోవాలి అని చెప్పి అనగానే ఇక రాజు అయితే నా కళావతి నా కళావతికి ఏం అవ్వలేదు కదా డాక్టర్ అని చెప్పి అనగానే మీరు ఆమె హస్బెండా, మీ పేరే తలుసు తలుస్తున్నారు, మీరు వెళ్ళి మాట్లాడాలంటే మాట్లాడండి అని చెప్పి అనగానే ఇక రాజు అయితే పరుగు పరుగున కావ్య దగ్గరికి వెళ్తాడు. కావ్య మెల్లగా కళ్ళు తెరుస్తుంది. కళావతి ఏమైంది కళావతి, నన్ను వదిలి వెళ్ళిపోవాలనుకున్నావు కదా అనగానే నేను ఎక్కడికి వెళ్తానండి, మీ బంధం చాలా గట్టిది, మీరు వేసిన మీ మీరు వేసిన ఈ మళ్ళీ మంగళసూత్ర బలమే నన్ను బ్రతికించింది, ఆ బ్రహ్మముడి అంత తొందరగా విడిపోదండి అని చెప్పి ఇక నార్మల్గా కొంచెం సేపు మాట్లాడి కళ్ళు మూసుకొని మళ్ళా నిద్రపోతూ ఉంటుంది కావ్య. ఒక్కసారిగా రాజ్కి గుండె కుదుట పడుతుంది. ఇక బయటకు రాగానే ఇందిరాదేవి, అపర్ణ అందరూ కూడా కావ్య కావ్య ఎలా ఉందిరా అనగానే కళావతి బాగానే ఉంది, నాతో మాట్లాడింది మమ్మీ, నాతో మాట్లాడింది, నా కళావతి నాకు దక్కింది అని చెప్పి ఇక బాగా ఎమోషనల్ అయిపోతాడు. ఇక ఉన్న పలంగా హాస్పిటల్ నుంచి ఇక ఇంటికైతే డిశ్చార్జ్ అవుతుంది కావ్య. ఇక రాజు అయితే కావ్యకి చాలా చిన్న పిల్లదానిలాగా కావ్యకి సేవలు చేస్తూ ఎప్పటికప్పుడు ఇక దగ్గరే ఉంటూ చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటాడు. కావ్య అయితే ఏమండి నేను బాగానే ఉన్నాను, మీరు ఆఫీస్కి వెళ్ళండి, పర్వాలేదండి, నేను బాగానే ఉన్నాను అని చెప్పి అంటూ ఉంటే అప్పు వస్తుంది. బావా, మీరు వెళ్ళిన రోజు మీకు వెనకాల ఎవరైనా డౌట్ఫుల్గా ఫాలో అయ్యారా? అసలు అక్కని చంపేంత కోపం ఎవరికి ఉంటుంది అని చెప్పి అనగానే ఇక మొత్తం కావ్య అయితే ఆ అనామికని అరెస్ట్ చేసి మొత్తానికైతే జైల్లో పెట్టించాం, మనకంటూ ఇంక శత్రువులు ఎవరున్నారు అని చెప్పి ఇక రాజ్ ఒక్కసారిగా ఇక స్టక్ స్టక్ అయిపోతుంది మైండ్ అయితే. ఏమైంది బావా, ఏదో చెప్పాలని ఆపేసావేంటి అనగానే ఏమీ లేదు ఏమీ లేదు అప్పు అని చెప్పి కావ్యకి మందులేసేసి బయటికి వస్తాడు. ఇక వెంటనే అప్పు వచ్చి, ఏంటి బావా ఏదో చెప్పాలనుకున్నావు కానీ ఇక ఆపేశావు, ఏమైంది అనగానే ఏమీ లేదప్పు, నేను తర్వాత నీకు ఒక విషయం చెప్తాను అని చెప్పి ఇక రాజ్ అయితే ఇక యామినికి ఫోన్ చేస్తాడు. యామిని లిఫ్ట్ చేసి, హలో రాజ్, ఏంటి నేను ఇన్ని రోజులకి గుర్తొచ్చానా, నీకు నువ్వే ఫోన్ చేశావు అంటే నన్ను లవ్ చేస్తున్నావా, నన్ను పెళ్లి చేసుకుంటావా అని చెప్పి అడుగుతుంది. షటప్ యామిని, నువ్వు నిజంగానే నా కావ్యని ఏమీ చెయ్యాలనుకోలేదు కదా చెప్పు అని చెప్పి అనగానే, ఏం మాట్లాడుతున్నావు, కళావతిని నేనెందుకు చేస్తాను, నేనెందుకు షూట్ చేయిస్తాను చెప్పు అనగానే, దొరికిపోయావు, నువ్వే నువ్వే నా కళావతిని చంపాలని ప్రయత్నించావు, చెప్పు మర్యాదగా, నువ్వు నా కళావతిని ఎందుకు చంపించాలనుకున్నావు అనగానే, ఎందుకు చంపించాలన్నాను అనుకున్నానో ఇప్పుడు చెప్తాను రాజ్, నిజానికి నా సంగతి నీకు బాగా తెలుసు, కాలేజ్ డేస్ అప్పటి నుంచి నేను ఏది కావాలంటే అది నాకు దక్కాల్సిందే, నాకు ఎవరైనా అడ్డు వస్తే ఆ అడ్డుని తొలగించుకుంటాను, అది నీకు బాగా తెలుసు. నువ్వు మర్యాదగా నా లవ్వుని నా ప్రేమని నువ్వు ఒప్పుకొని నన్ను పెళ్లి చేసుకో, అప్పుడు కళావతి బ్రతికిపోతుంది. లేదంటే కళావతికి ఇప్పుడు ఇక షూట్ సరిగా జరగలేదు, కానీ ఇంకొన్ని రోజుల తర్వాత అయితే కరెక్ట్గా మంచిగా షూట్ చేసే వాళ్ళని మాట్లాడతాను, అప్పుడు ఏకంగా కావ్య పై ప్రాణాలు పైకే పోతాయి అని చెప్పనగానే రాజ్కి కడుపు రగిలిపోతుంది. నువ్వు ఎక్కడున్నావు, నువ్వు ఎక్కడుంటే అక్కడికి వచ్చి నిన్ను చంపేసేంత కోపం వస్తుంది యామిని. ఒకప్పుడు నువ్వు నా ఫ్రెండ్ కాబట్టి నీతో మాట్లాడుతున్నాను, నువ్వు నిజంగా మారావా మారావు, లేదంటే లాస్ట్ అండ్ ఫైనల్గా చెప్తున్నాను, ఇంకొకసారి ఇలాంటి పనులు చేశావంటే నువ్వు ఎక్కడున్నా అక్కడికి వచ్చి నిన్ను పిచ్చి ఆసుపత్రికి పంపిస్తాను అని చెప్పి ఇక మొత్తానికైతే రాజ్ ఫోన్ పెట్టేస్తాడు. యామినినే కావ్య ప్రాణాలు తీయాలని అనుకుందన్న సంగతి తెలుసుకుంటాడు. తెలుసుకొని ఇక అప్పు వచ్చి, బావా నువ్వు మాట్లాడిన మాటలన్నీ విన్నాను బావా అనగానే ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. ఎందుకు బావా, ఎవరా యామిని, నిన్నెందుకు పెళ్లి చేసుకోమని టార్చర్ చేస్తుంది అనగానే ఇక రాజ్ విషయం మొత్తం చెప్తాడు. అప్పు, నిజానికి అది ఒక ఆడది కాదు, అది ఆడద ఆడ రూపంలో ఉన్న ఒక మృగం. అది మనుషుల్ని టార్చర్ పెట్టి ప్రేమ ప్రేమ అని చెప్పి చంపేస్తుంది. ప్రేమించిన వ్యక్తికి మనశ్శాంతి ఉంచదు. తెలుసో తెలియకో టీనేజ్లో ఉన్నప్పుడు దాన్ని ప్రేమించాను, కానీ ప్రేమించిన పాపానికి నన్ను ఎంతగానో టార్చర్ పెట్టింది అప్పు. ఇలాంటి దాన్ని వదిలించుకోవాలని ఇక నేను హైదరాబాద్ వచ్చేసి బిజినెస్ చేసుకుంటూ ఇలా హ్యాపీగా ఉన్నాను. కానీ అది ఈ మధ్యకాలంలో మళ్ళా శనిగ్రహంలా నాకు దాపరించి నన్ను పెళ్లి చేసుకోమని, కావ్యని వదిలేమని టార్చర్ చేస్తుంది. అది కుదరదని అన్నానని కావ్యని చంపాలని ఇలా ప్లాన్ చేసింది. ఇంకా మాట వినకపోతే కళావతిని చంపేస్తానని బెదిరిస్తుంది అనగానే, మరి దాని దగ్గరికి వెళ్దామా బావా, దాన్ని తీసుకొని వచ్చి లాకపులో వేసి నాలుగు ఉతుకులు ఉతికితే అదే మారిద్ది అనగానే, లేదు అది ఎక్కడుందో కూడా నాకు తెలీదు, నాకు కావ్య మీద ఇలా ఎవరో చంపడానికి ప్రయత్నం చేశారు అన్నప్పుడే, హాస్పిటల్లో ఉన్నప్పుడే నాకు యామిని ఇలాంటి పనులు చేసిద్దని నేను యామిని దగ్గరికి వెళ్ళాను. అప్పుడు అక్కడ యామిని లేదు, అక్కడ ఎవరూ లేరు. అక్కడి నుంచి వేరే చోటుకి వెళ్ళిపోయినట్టుంది. ఇలా దూరం నుంచే రోజుకో రకంగా కావ్యని టార్చర్ చేస్తానని నాకు ఫోన్ చేసి చెప్తుంది అనగానే ఇక వెంటనే రాజ్ ఆలోచిస్తూ, అప్పు నువ్వు నాకు సహాయం చేస్తావా అని చెప్పి అనగానే, చెప్పు బావా, నేను ఒక పోలీస్ ఆఫీసర్గా అది ఎక్కడున్నా పట్టుకోగలుగుతాను, కానీ అది ఎప్పుడు ఏమి రకంగా అక్కని దాడి చేస్తుందో తెలియదు కాబట్టి ఇప్పుడైతే నువ్వు ఏమంటావు బావా అనగానే అప్పు అలాగే రాజ్ ఇద్దరు కూడా ఇక మొత్తానికైతే ఒక ఐడియా ఇస్తారు. రాజ్, సరే అప్పు, ఖచ్చితంగా నువ్వు టైం ప్రకారమే వచ్చేయాలి అని చెప్పి అనగానే సరేనని చెప్పి అప్పు అలాగే రాజ్ ఇద్దరూ కలిసి ఇక యామిని సంగతి మొదలు పెడతారు. ఇక రాజ్ అయితే యామినికి ఫోన్ చేస్తాడు. యామిని, ఏంటి నన్ను పెళ్లి చేసుకుంటున్నావా, లేదంటే ఈ రకంగానే మొండి పట్టుపడుతూ కావ్య ప్రాణాలు తీస్తావా అని చెప్పి అనగానే, నా ప్రేమకి నువ్వు ఎప్పుడు విలువ ఇవ్వలేదు, ఇప్పుడు కూడా ఈ విలువ ఇవ్వట్లేదు. నువ్వు నన్ను ఇంతగా ప్రేమిస్తున్నావని నేను అసలు ఊహించలేకపోయాను. నిజానికి కళావతి కంటే ముందు నిన్నే ప్రేమించాను, కానీ ఆ ప్రేమని నువ్వు నిలబెట్టుకోలేకపోయావు యామిని, అందుకే చెప్తున్నాను, ఇప్పటికైనా నన్ను మర్చిపో అనగానే, లేదు రాజ్, నా జీవితాంతం నేను నిన్ను మర్చిపోలేను, చచ్చిపోమన్నా చచ్చిపోతానేమో కానీ నిన్ను మాత్రం మర్చిపోను. అందుకే నువ్వు నేను కలిసి ఉండాలి, హ్యాపీగా ఉండాలి అంటే నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి. అప్పుడు నేను కళావతి జోలికి రాను. కళావతి ప్రాణాలతోనే ఉంటుంది, కానీ తన చేత్తోని డైవర్స్ నోటీస్ తెప్పించి నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే మనం హ్యాపీగా ఉండొచ్చు అనగానే, నీ రిక్వైర్మెంట్ ఇదన్నమాట, మరి ఇంతవరకు ఎప్పుడు ఈ విషయం చెప్పలేదేంటి? కళావతిని చంపాలనుకుంటున్నావు, అది మాత్రం మానుకో. కళావతికి డైవర్స్ ఇస్తాను, త్వరలో నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను.
కానీ కావ్యని ఏమీ చెంపకు అని చెప్పి అనగానే ఇక నమ్మేస్తుంది యామిని. ఒక్కసారిగా ఇక హుషారైపోయి త్వర త్వరలోనే ఇక నువ్వు కావ్యకి డైవర్స్ ఇవ్వాలి, నన్ను పెళ్లి చేసుకోవాలి రాజ్, నువ్వు నేను ఇద్దరమే ఉండాలి ఈ లోకంలో, మనతో ఇంకెవ్వరూ ఉండద్దు రాజ్ అని చెప్పి ఇక బాగా నమ్మేస్తుంది. రాజ్ కూడా బాగా క్లోజ్గా యామినితో మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఇదిలా ఉండగా మరొక పక్క కావ్య మెల్లమెల్లగా నార్మల్ పొజిషన్కి వస్తుంది. కావ్యకి ఏమీ అర్థం కాదు, ఏంటి ఈయనలో మార్పు వచ్చింది, నన్ను పట్టించుకోవడం మానేశారు, ఈయన రోజు కూడా ఎక్కువ టైము ఆఫీస్లో గడుపుతూ ఫోన్లో మాట్లాడుతున్నారు, ఈయన నన్ను పక్కన పెట్టేసి ఎవరితో మాట్లాడుతున్నారు అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది. మొత్తానికైతే ఇక రుద్రాణి రాజ్ వేరొక అమ్మాయితో మాట్లాడుతున్నట్టు తెలుసుకొని ఇక కావ్యకి రాజ్కి ఇద్దరికీ కూడా విడివిడిగా చెయ్యాలని, ఇదిగో కావ్య నువ్వు చావు బ్రతుకుల్లో ఉన్నావని తెలిసి రాజ్ వేరొక కుంపట్ని పెట్టుకున్నాడు. అంటే ఇక వేరొక అమ్మాయిని హ్యాపీగా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. నువ్వు చచ్చిపోయి ఉంటే ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యేవాడు, అనవసరంగా యాక్సిడెంట్లో చచ్చిపోకుండా బ్రతికావెందుకు అని చెప్పి రాజ్ది అలాగే యామినిది కలిపిన ఫోటోని చూపిస్తుంది రుద్రాణి. ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది కావ్య. ఎన్ని మాటలన్నా నా భర్త శ్రీరామచంద్రుడు, మీరు ఒక్క మాట మాట్లాడినా ఊరుకోను, తన ఫ్రెండ్ అనుకుంటా అనగానే ఇక కావ్య మొత్తానికైతే రాజ్ తనని దూరం పెడుతూ రోజు కూడా యామినితో మాట్లాడడం గమనించేస్తుంది. ఇక రాజ్ ఆ రకంగా ఉండేసరికి ఎవరికీ చెప్పుకోలేదు, బాధపడతా ఉంటుంది. ఇక ఉన్న పలంగా ఒకరోజు యామినిని ఇక ఏదో రకంగా కలవాలి అని చెప్పి మొత్తానికైతే యామినిని ఇక రాజ్ని ఇద్దరిని రెడ్ హ్యాండ్గా పట్టుకోవాలి అని చెప్పి కావ్య మనసులో రాజ్ గురించి చాలా బాధపడుతూ ఉంటుంది. ఉన్న పలంగా యామినిని బాగా నమ్మిస్తాడు రాజ్. ఇక అనుకోకుండానే ఇక యామిని అయితే, రాజ్ నువ్వు నేను చాలా రోజుల తర్వాత హ్యాపీగా ఇలా డిన్నర్ చేస్తున్నాం కదా, ఇక మనిద్దరం ఈ శుభ సమయంలో మంచిగా ఇక భోజనం చేసేసి ఇక మీ ఆవిడ చేత డైవర్స్ తీసేసుకో, ఒక పని అయిపోతుంది అనగానే తీసుకుంటాను తీసుకుంటాను త్వరలోనే తీసుకుంటాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఇంతలోనే ఇక కావ్య అయితే రాజ్ని ఫాలో చేసుకుంటూ వెళ్తుంది. హోటల్లో యామినితో పాటు రాజ్ డిన్నర్ చేస్తూ డైవర్స్ తీసుకుంటాను అన్న మాట వింటుంది. ఒక్కసారిగా కన్నీరు మున్నీరవుతుంది కావ్య. ఈయన నన్ను ప్రేమగా ప్రపోజ్ చేసి ఉంగరం పెట్టారు, తర్వాత యాక్సిడెంట్ అయింది, తర్వాత ఇప్పుడు డైవర్స్ అంటున్నారు, ఈయన జీవితంలో నాకంటూ వాల్యూ లేదన్నమాట.
నన్ను పక్కన పెట్టేసి ఇక ఈ అమ్మాయితో పెళ్లి చేసుకుందామని ప్లాన్ చేసుకుంటున్నారు అని చెప్పి బాధతో ఇక ఏడ్చుకుంటూ బయటకు వస్తూ ఉంటుంది. అదే టైంలో అప్పు జీబేసుకొని అక్కడికి వస్తుంది. అప్పు వచ్చి, అక్క అక్క ఆగు, ఇదేంటి ఇక్కడికి ఎందుకు వచ్చావు, బాధపడుతున్నావెందుకు, అసలు ఏమైంది అక్క అనగానే, ఏమవ్వాలి, నా జీవితం నాశనం అయిపోయింది, మీ బావ వేరొక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు, నా చేత డైవర్స్ తీసుకొని హ్యాపీగా అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడంట, నాకు యాక్సిడెంట్ ఎవరు చేయించారో ఇప్పుడు అర్థమైంది, నన్ను ఎవరు గాయపరిచారో ఇప్పుడు అర్థమైంది అప్పు అనగానే, అక్క నువ్వు అపార్థం చేసుకుంటున్నావు, నిజానికి జరిగిందొకటి జరగబోయేదొకటి, నిన్ను షూట్ చేయించింది ఆ ఆడది యామిని, దాన్ని ఏదో రకంగా పట్టుకోవాలనుకుంటే అది ఎక్కడెక్కడో తిరుగుతూ బావని రోజుకో రకంగా టార్చర్ పెడుతుంది. కాలేజ్ చేసేప్పటి నుంచి ఇప్పటి వరకు ఇక బావకి మనశ్శాంతి లేకుండా చేసింది. అందుకే నేను బావ కలిసి దాన్ని ఎర వేశాను, ఇది వచ్చి ఉచ్చులా పడింది. ఈరోజు డిన్నర్కి రమ్మని నేనే కాల్ చేసి రాజ్ బావతి చెప్పించాను అనగానే, ఏం మాట్లాడుతున్నావే అప్పు అనగానే అప్పుడు అప్పు చెప్తుంది, అక్క కాలేజ్ అప్పుడు బావ ప్రేమించిన పాపానికి ఇక బావని చాలా టార్చర్ పెడుతూ నిన్ను చంపేసి తన దగ్గరికి రమ్మని బావని ఎన్నో రకాలుగా హింస పెడుతుంది. కానీ బావ మాత్రం నువ్వు తప్ప ఇంకా ఎవరూ నాకు అవసరం లేదు, నా భార్యే నాకు సర్వస్వం అన్నందుకు నిన్ను చంపించాలనింది, చంపించే ప్రయత్నం చేసింది. కాదు కూడదు అంటే నిన్ను చంపేస్తానని డైవర్స్ తీసుకురమ్మని నాటకాలు ఆడుతుంది. దాన్ని పట్టుకోవాలని నేను బావ ఈ డ్రామా ఆడాం అనగానే కావ్య ఆశ్చర్యపోతుంది. ఇక వెంటనే అప్పు అయితే టైం లేదక్క, పద నీ కళ్ళ ముందే దాన్ని ఈడ్చుకుంటూ తీసుకుని వెళ్ళి దాన్ని సెల్ల వేస్తాను అని చెప్పి ఇక కావ్య అప్పు ఇద్దరూ కలిసి హోటల్లోకి వస్తారు. ఒక్కసారిగా యామిని రాజ్ని, రాజ్ నువ్వు నేను ఇలాగే ఉండిపోవాలి, జీవితాంతం ఇంతే హ్యాపీగా ఉండాలి అనగానే రాజ్ వెంటనే పక్క నుంచి పక్కకు వచ్చేస్తాడు. ఇక వెంటనే అప్పు ఆ చైర్లో కూర్చొని రెండు చేతులకి సంకెళ్ళు వేస్తుంది. ఏ ఏంటి రాజ్ ఏమైంది అని చెప్పి పైకి చూడగానే కావ్య అప్పు రాజ్ ముగ్గురు కూడా కనబడతారు. రాజ్ ఏంటి ఒకానొకప్పుడు ఇలాగే పోలీసులకి ఫోన్ చేసి నన్ను పోలీసులకి అప్పచెప్పి నువ్వు వేరే ఊరు మారిపోయావు, ఇప్పుడు పోలీసులకి తీసుకొని వచ్చి నన్ను ఎక్కడున్నావో పట్టుకోవాలని నాతో డ్రామా ఆడావా నిన్ను అనగానే ఇక రాజైతే చంప చెల్లుమని వాయిస్తాడు. ఆడదానివి కాబట్టి బతికిపోతున్నావు, లేదంటే నా భార్య మీదకి నువ్వు అటాక్ చేశానన్న సంగతి తెలిసిన మరుక్షణమే నిన్ను ఎక్కడున్నా ఎతికి ఎతికి మరీ లేపేసి ఉండేవాణ్ణి. కానీ ఒకప్పుడు నిన్ను ప్రేమించినాను ప్రేమించాను కాబట్టి, నీ మొహంని తెలిసిన వాణ్ణి కాబట్టి, నీకు రోగం ఉంది కాబట్టి, ట్రీట్మెంట్ జరిగింది కాబట్టి ఊరుకున్నాను. కానీ నీ ఆగడాలు ఇంతటితో ఆపట్లేదు. నా పంచప్రాణాలైన నా కళావతికి డైవర్స్ ఇవ్వాలా? దెయ్యం లాంటి నీ దగ్గరికి నేను రావాలా? కల్లో కూడా జరగదు. ఒకవేళ కళావతికి ఏమన్నా అయ్యి చనిపోతే కళావతితో పాటు నేను కూడా ప్రాణాలు తీసుకుంటానేమో కానీ నీ దగ్గరికి మాత్రం ఎప్పటికీ రాను. నువ్వెక్కడా, నా కళావతి ఎక్కడా అనగానే కావ్య ఒక్కసారిగా కళ్ళ వెంట నీళ్లు కారిపోతూ ఉంటాయి. కళావతి ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఇక్కడికి ఎందుకు వచ్చావు అనగానే, ఏమండి నన్ను నిన్ను నన్ను క్షమించండి, మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను. నాకు మీరు ఈ యామినితో పాటు ఉంటున్నారని రుద్రాణి గారు నాకు చెప్పారండి. నేను మిమ్మల్ని ఫాలో చేసుకుంటూ ఇక్కడికి వచ్చాను అనగానే రుద్రాణి గారికి ఎలా తెలిసింది? ఈ యామినికి రుద్రానికి ఏంటి కనెక్షను? అసలు వీళ్ళిద్దరూ కలిసి కుటుంబాన్ని చిచ్చు పట్టాలని చూస్తున్నారా అని చెప్పి అప్పు అనగానే ఇక కావ్య అంటుంది, ఆ రుద్రాణి గారికి ఇంకా ఏమి పట్టదే, ఎంతసేపు నన్ను మీ బావని విడదీయాలనే చూస్తుంది, ఈ యామినితో చేతులు కలిపినట్టుంది అనగానే యామిని ఒక్కసారిగా పిచ్చిదానిలాగా, ఏయ్ కావ్య, ఈరోజు నువ్వు రాజ్తో పాటు ఉన్నందుకు చంకలు గుద్దుకుంటున్నావేమో, ఖచ్చితంగా నిన్ను ఏదో ఒక రోజు లేపేస్తాను, అప్పుడు రాజ్ నా దగ్గరికి వచ్చేస్తాడు అనగానే ఇక వెంటనే అప్పు అయితే మరొక చంప చెల్లు అనిపిస్తుంది. ఏం మాట్లాడుతున్నావు? ఇక్కడ పోలీస్ని నా ముందే ఇంత ధైర్యంగా లేపేస్తానంటున్నావేంటి? నిన్ను సెల్లో వేసి నాలుగు కుమ్ములు కుమ్మితే ఇక ఇక్కడి నుంచి ఎక్కడికో పడతావు, పదనడు. ఒకప్పుడు మా బావ విషయంలో నీ పోలీసులు నిన్ను ఒక రకంగా హ్యాండిల్ చేసుంటారు, కానీ నువ్వు చేసిన పనికి నేను ఏ రకంగా హ్యాండిల్ చేస్తానో తెలుస్తుంది పద అనగానే, యూ నన్నే అరెస్ట్ చేస్తావా? నేను అరగంటలో బయటకు వస్తాను అనగానే, అరగంట కాదు కదా, నువ్వు ఎన్ని గంటలు ఆడినా బయటకు రాలేవు, ఎందుకంటే మర్డర్ కేసులో ఇరుక్కుపోయావు కాబట్టి నడు అని చెప్పి ఇక మొత్తానికి అప్పు లాక్కుంటూ వెళ్ళిపోతూ ఉంటే కావ్య నీ సంగతి తేలుస్తాను అని చెప్పి బెదిరిస్తూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక కావ్య అయితే, ఏమండి నిన్ను మిమ్మల్ని అపార్థం చేసుకున్నానండి, నా మీద మీకు ఎంత ప్రేమ ఉందో తెలుసుకోలేకపోయాను అనగానే కళావతి, నా జీవితాంతం నిన్నే ప్రేమిస్తాను, నీతోనే ఉంటాను, నువ్వు తప్ప నాకు ఎవరూ అవసరం లేదు కళావతి. కానీ ఈ యామిని వల్ల నేను చాలా నరకం అనుభవించాను. ప్రతి క్షణం నేను నీ గురించే ఆ యామినితో ఏదో మంచిగా ఉన్నట్టుగా నటించాను. మొత్తానికి ఆ యామినిని అప్పుకి అప్పచెప్పడం కోసం నటించాను, అంతే తప్పించి నువ్వు తప్ప నాకు ఎవరూ అవసరం లేదు అని చెప్పి అంటూ ఉంటే కావ్య సంతోషంతో కింద పడిపోతుంది. ఒక్కసారిగా కళావతి అని చెప్పి ఇక మంచినీళ్ళు తాగించి లేపేసరికి ఇక కళ్ళు తిరుగుతున్నాయండి ఎందుకో కానీ అని చెప్పి అనగానే ఇక వెంటనే అక్కడ ఒక చిన్న హాస్పిటల్ ఉంటుంది. అక్కడికి వెళ్ళగానే కావ్య కడుపుతో ఉందన్న గుడ్ న్యూస్ అయితే చెప్తారు. రాజ్ ఒక్కసారిగా కావ్య కడుపుతో ఉందన్న మాట విని చాలా సంతోషపడతాడు. ఇక వెంట వెంటనే కావ్య, కళావతి ఇక నువ్వు నా కోసం ఒక చిన్న బుజ్జి నీలాంటి పాపాయిని కనివ్వాలి అనగానే, నాకు వద్దండి, నాకు బుడ్డి మీలాంటి చిన్ని బాబు కావాలి అని చెప్పి కావ్య అంటూ ఉంటుంది. ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఇక ఇంటికైతే బయలుదేరుతారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో యామిని ఏం చేయబోతుంది ఇక మీరు ముందుగానే తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye, take care, thank you for watching.